కేసీఆర్ గారు ఒక మాట అనేవాళ్ళు ఏంటంటే, మీరు అది 100 కోట్లైనా 200 కోట్లైనా 1000 కోట్లైనా నిజమైన పెట్టుబడులు మాత్రమే అనౌన్స్ చేయండి. మీరు అనవసరంగా ఈ ర్యాట్ రేస్లోకి ఎంటర్ అయ్యి వాడు లక్ష అనౌన్స్ చేశాడని నేను 2 లక్షలు చేస్తాను, నేను 2 లక్షలు అని చెప్పి ఇంకో ఆయన 3 లక్షలు, ఇందులోకి వెళ్తే మనం ప్రజల ముంగట అబాస్ పాలవుతామని చెప్పేవారు.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఇవాళ తెలంగాణలో జోరుగా చర్చ నడుస్తుంది ఒక పాట మీద. అదేంటంటే,
నేనే రాసిన పాట చూడు చూడు నల్లగొండ గుండె మీద ఫ్లోరైడ్ బండ.
కేసీఆర్ సార్ కైగట్టిండట గా పాటను.
ఆ పాటలో నేను రాసిన, మీరు దయచేసి మీ ఫోన్లలో ఉంటే ఒకసారి తీసుకొని వినండి.
సరే పూరా గిందామని సార్ చెప్పినట్టే ఫోన్లు తీసి యూట్యూబ్ తెరిచి పాట పేరు కూడా తెగి అన్న కనబడుతున్నాడు. అన్న పేరు కోదాడ సీను, నల్గొండ జిల్లా కళాకారుడు. ఫ్లోరైడ్ చేయబట్కే కాళ్ళు వంకరైన వాళ్ళ బాధలు చూడలేక ఈ పాట రాసిండు అప్పట్లా. కానీ కేసీఆర్ సార్ ఏమో నేనే రాసినాని గొప్పగా చెప్పబట్టే.
తెలంగాణ వచ్చిన తర్వాత ఒక దళిత నాయకుడే మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడు. నువ్వు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చేయలేదు కదా, నేను వాస్తవం కదా అది. ఇతర పార్టీ గెలిచిన పార్టీ ఫిరాయిస్తావా? సిరీస్ ఇంత కడతారు ప్రజలు, ఏమనుకుంటారు? తమాషా ఉందా? తప్పకుండా ఇతర పార్టీ నుంచి మా పార్టీ చేరితే చేర్చుకుంటాము, వాళ్ళకి యోగ్యత ఉంటే మంత్రి పదవులు ఇస్తాము. 1 లక్ష దళిత కుటుంబాలకు ఈ రాబోయే 4 ఏళ్లలో ఖచ్చితంగా 3 ఎకరాల భూమి పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం కేబినెట్ ఆల్రెడీ డిసైడ్ చేసింది. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. భూములు కూడా మంచిది చెప్తాము, భవిష్యత్తులో భూములు పంచబోతామని చెప్తాను లేదా అధ్యక్ష? పట్టి సంచి కాడ కొట్టాడు కదా అని ఉంటే కదా పంచేది. 17 సెప్టెంబర్ను తెలంగాణ స్వతంత్ర దినంగా తెలంగాణ 10 జిల్లాలలో కూడా అధికారంగా జరిపించినట్టు ఒప్పియండి ప్రభుత్వాన్ని. ఈ విమోచనం జరిపితేంది, జరపపోతుంది, అదొక పెద్ద ఎజెండానా? దాంతో దేశం మునిగిపోతుందా? అంటే అబద్ధాలు చెప్పాము అధ్యక్ష. ఓట్లప్పుడు చెప్పి ఓట్ల తర్వాత ఇంకోటి చెప్పి ఆ అలవాటు మా పార్టీకి లేదు.